Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఏదైతే గుంటూరు, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ దాటిన తర్వాత దాచేపల్లిలో డెలివరీ ఇవ్వబోతున్నటువంటి 3 seater, 2 seater sofa cum bed corner మీకు నేను చూపించబోతాం. డెలివరీ ఇవ్వడం కోసం కొద్ది గంటల్లో మేము బయలుదేరిపోతా ఉన్నాం. అక్కడ డెలివరీ ఇచ్చిన తర్వాత కూడా మీకు పూర్తిగా అప్డేట్స్ అనేది ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇవ్వబడతాయి. ఇదిగోండి, 3 సీటర్కి పక్కన ఉన్నటువంటి కార్నర్ చూస్తూ ఉన్నారు. కార్నర్కి ఇటు సైడ్ ఉన్నటువంటి 2 సీటర్ అనుకుంటారేమో, కన్ఫ్యూజ్ అవుతారు మీరు. ఈ 2 సీటర్లో సోఫా కంబెడ్ ఆప్షన్ ఉంది. ఈ యొక్క 3 సీటర్ని కనుక చూస్తే ఈ 3 సీటర్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఫ్రంట్ సైడ్లో రోజ్ వుడ్తో వుడ్ ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. హ్యాండిల్కి రోజ్ వుడ్ ఫిట్టింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క 3 సీటర్ చూస్తున్నారు కదా, 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క 2 సీటర్, ఈ 2 సీటర్కు కూడా వుడ్ ఫిట్టింగ్ అనేది, వుడ్ పీస్ అనేది రోజ్ వుడ్ ఫినిషింగ్తో ఇవ్వడం అనేది జరిగింది. ఈ 3 సీటర్ కార్నర్ మరియు యొక్క 2 సీటర్లో కంబెడ్ ఆప్షన్ అనేది ఉంది. ఫస్ట్ టైం మీరు ఈ యొక్క మోడల్లో కార్నర్ సోఫాలో ఈ మోడల్లో సోఫా కంబెడ్ ఆప్షన్ అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ యొక్క 2 సీటర్లో ఉన్నటువంటి సోఫా కంబెడ్ ఆప్షన్ ఓపెన్ చేసి చూపిస్తాను. మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయకుండా డైరెక్ట్గా కాల్ చేసి ఈ ఫర్నిచర్ గురించి మీరు పూర్తిగా వివరాలు తెలుసుకోవచ్చు. ఈ 2 సీటర్ కింద ఉన్నటువంటి కంబెడ్ ఆప్షన్ 2 సీటర్ పై కంఫర్టబుల్గా 2 పర్సన్స్ కాల్ చాపుకుని కూర్చునేందుకు వీలుగా కంఫర్టబుల్గా ఉంటుంది. 3 seater, 2 seater sofa cum bed మరియు కార్నర్ అనేది మీరు చూస్తూ ఉన్నారు. ఈ 2 సీటర్లో 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కాల్ చాపుకుని హ్యాపీగా రిలాక్స్గా ఎదురుగా టీవీ ఉంటే టీవీని వీక్షించవచ్చు, గంటల పాటు అందులో మూవీ చూడొచ్చు, కంఫర్టబుల్గా హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. ఇందులో హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. తల దగ్గర నుంచి కాళ్ళ భాగం వరకు రిలాక్స్నెస్ ఎలా ఉంది, రిలాక్సేషన్ ఎలా ఉంది అనేది మీరు ప్రత్యేకంగా ఈ యొక్క వీడియోలో చూస్తున్నారు. క్వాలిటీతో పాటు కంఫర్ట్ మరియు కస్టమైజ్గా ఫర్నిచర్ తయారు చేయడమే Nooruddin furniture Works అనే యొక్క ప్రత్యేకత. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే, ఫర్నిచర్ కోసం మీరు ఆలోచిస్తున్నట్లయితే Nooruddin furniture Works and interiors call చేయండి. మేము వచ్చి వ్యక్తిగతంగా మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.